Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ప్రైవేటు రంగంలో ఉద్యోగాల కల్పన కోసం ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను యువత సద్వినియోగం చేసుకోవాలని తెలుపుతూ జాబ్ మేళాలో ఎంపికైన అభ్యర్థులకు ఎంపిక పత్రాలను స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ అందజేశారు. ఆదివారం స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ మంథనిలోని నృసింహ శివకిరణ్ గార్డెన్స్ లో Telangana State Society for Training and Employment Promotion ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను సందర్శించారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ మాట్లాడుతూ నిరుద్యోగ యువతి యువకులకు ప్రైవేటు రంగంలో గల ఉన్న ఉపాధి అవకాశాలు తెలియజేస్తూ అర్హులైన వారికి వెంటనే ఉద్యోగం కల్పించే దిశగా రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ఆదేశాల మేరకు మెగా జాబ్ మేళాను జిల్లా యువజన క్రీడా శాఖ అధికారి, జిల్లా ఉపాధి అధికారి ఆధ్వర్యంలో నిర్వహించామని అన్నారు. IT, pharma, నిర్మాణ రంగంలో మార్కెటింగ్ మొదలగు వివిధ రంగాలకు చెందిన 65 కంపెనీలు మెగా జాబ్ మేళాలో పాల్గొన్నాయని, కంపెనీలలో గల ఉద్యోగ అవకాశాల ప్రకారం 7వ తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు అర్హత ఉన్న విద్యార్థులకు ఉద్యోగాలు కల్పిస్తున్నామని అన్నారు. అదనపు కలెక్టర్ మెగా జాబ్ మేళాలో ఏర్పాటు చేసిన కంపెనీల స్టాళ్లను పరిశీలించి ఎంపికైన అభ్యర్థులకు ఎంపిక పత్రాలను అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివైఎస్ఓ ఏ సురేష్, జిల్లా ఉపాధి అధికారి why Tirupathirao, Manthani MPP Konda Shankar, Ramagiri MPP Arelli Devakka Kumaraiah, Manthani single window chairman Kotha Srinivas, ప్రజాప్రతినిధులు, Dhruv consulting services chairman Manmohan, సిబ్బంది, సంబంధిత అధికారులు, నాయకులు, పలు కంపెనీల హెచ్ఆర్లు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
M Latha. J Ramesh. J Ramesh.
కి ఎక్కడైతే ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు మెగా జాబ్ మేళా ప్రోగ్రామ్కి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. పార్ట్ ఆఫ్ that మా హెచ్ఓడి సైడ్ నుంచి ఎండి సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మా district employment officer, district youth and sports officer గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన కోఆర్డినేటర్స్కి, ఇక్కడికి వచ్చిన పార్టిసిపెంట్స్ అందరికీ thank you. ఈ ప్రోగ్రాంలో అంటే ఈ జాబ్ మేళా పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే what ever qualification అంటే ఎంతమంది నచ్చిన.